హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు లైవ్లో ప్లాజా కటింగ్ అనేది వీడియోని అయితే షేర్ చేసినానండి మన ఛానల్లో. స్టిచ్చింగ్ అనేది లైవ్లో చూపిద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఎవరికన్నా ప్లాజా స్టిచ్చింగ్ కావాలి అని అంటే ఛానల్లోకి రండి. ఇలా 4 ఫోల్డింగ్స్ పైన అయితే కటింగ్ అయితే ఉంటుంది కదండి. ఇదే ఏదైతే ఉంటుందో క్లాత్, ఇక్కడ కిస్తా హైట్ అనేది ఉంటుంది కదా, దీని దగ్గర జాయింట్స్ అనేది అటాచ్ చేయాలి. చూడండి, రెండు పార్ట్స్ ఉంటాయి కదా, ఇదొక పార్టు ఇదొక పార్టు, వీటిని అటాచ్ చేయాలి. హైట్ అనేది క్లాత్ సరిపోనప్పుడు పైన మనం నడుము పట్టికి పైన అటాచ్ చేసి ఉంటుంది. క్లాత్ 3/4 ఇంచు పట్టుకోవచ్చు స్టిచెస్ కోసము, ఇంచు పట్టుకోవచ్చు, హాఫ్ ఇంచు పట్టుకోవచ్చు. మీరు ఎంత ఖర్చు కోసం పెట్టుకున్నారో అంత ఖర్చు కోసం ఉంచుకోవచ్చు క్లాత్.
ఈ రకంగా కుట్టు వేసుకుంటే ఏందనంటే పోగులు అనేటివి బయటకు కనిపించకుండా నీట్గా కనిపిస్తుందండి. మనకు స్టిచ్ కూడా మనకు అంటే ఇట్లా కుట్టు వేసినట్టు కూడా కనిపించకుండా ఉండాలంటే కూడా ఇంకో స్టిచ్ ఇట్లా వేసేసుకుంటే నీట్గా ఇప్పుడు మనకు ఎంబ్రాయిడింగ్ డ్రెస్సెస్ ఎట్లా అయితే వస్తాయో ఆ రకంగా కనిపించేటట్టు మనం లోపల నుంచి కూడా ఈ రకంగా వేయచ్చు. కానీ ఈ స్టిచెస్ అవసరం సరిపోతుందండి. నేను అది ఎట్లా వేయాలనేది ఒక స్టిచ్ వేసి చూపిస్తాను మీకు. ఇలా ఎంబ్రాయిడింగ్ డ్రెస్సెస్ మనకు లోపలికి ఖర్చు అనేది ఎట్లా ఇప్పుడు మనకు బయట షర్ట్స్ కానీ ప్యాంట్లు కానీ తెచ్చుకుంటే ఎట్లుంటుందో సేమ్ యాజ్ టీజ్గా ఇప్పుడు జీన్స్ ప్యాంట్ లాంటివి ఎట్లుంటుంది కుట్టు లోపలికి అసలు ఖర్చు కనిపించకుండా సైడ్ స్టిచ్చెస్ దగ్గర ఇలా డబుల్ స్టిచ్ అనేది కనిపిస్తుంది కదా, ఆ రకంగా ఇలా వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు 2 in 1 dress లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకు ఖర్చు అనేది కనిపించనప్పుడు 2 in 1 dresses లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇటు చూసినా ఇటు ఖర్చు కనిపించదు, ఇటు చూసినా ఇటు ఖర్చు కనిపించదు, ఆ రకంగా స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఇది నార్మల్ ఒక స్టిచ్ మీకు వేసి చూపిస్తున్నా అంతే, ఇది అవసరం కూడా లేదు. ఇలా స్టిచ్ వేసేస్తే సరిపోతుంది.
ఇలా ఈ ఒక కుట్టు సరిపోతుందండి. కొంతమంది అయితే అసలు ఈ ఫోల్డింగ్ కూడా చేయరు, ఓన్లీ ఖర్చు మనకు బయటకు కనిపించే విధంగానే ఉంచేస్తారు. మిగతాది కింద పట్టి మనం కింద ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉంచేసుకున్నాం కదా ఫోల్డింగ్ కోసం, యాజ్ టీజ్గా ఫోల్డింగ్ కోసం ఎంత అయితే ఉంచుకున్నామో అంత ఇలా. ఎక్కువ కూడా పట్టి అనేది పెంచుకోవచ్చండి. నేను పైన నడుం పట్టి దగ్గర పట్టి అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలనుకుంటే కింద ఫోల్డింగ్ అనేది కొంచెం నీట్గా కనిపిస్తుంది. 1 ఇంచ్ అంటే నేను 1 ఇంచే పెట్టుకున్నా కదా కిందికి ఖర్చు కోసము. ఇక్కడ లోపలికి ఇలా తగ్గించి ఈ 1 ఇంచు ఇట్లా వచ్చేటట్టు కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఫోల్డింగ్ లోపలికి తక్కువ ఫోల్డ్ చేసి బయటకి మనకు కనిపించే విధంగా ఈ రకంగా స్టిచ్ వేస్తే నీట్గా కిందనైతే ఒక చిన్నగా ఇంచు మందము పట్టి అయితే బాగా కనిపిస్తుంది ఈ రకంగా వేస్తే. ఇక్కడ కింద కూడా ఇంకొకటి ఎక్స్ట్రా కుట్టు వేయచ్చు, లేదంటే నార్మల్గా వదిలేయచ్చు, అది మన ఇష్టము. ఏ రకంగా వేసినా మనకు కింద పట్టి అనేది కనిపిస్తూనే ఉంటుంది. కింద ఒకటి పైన ఒకటి కుట్టు అనేది వేసేస్తే కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇలా ఈ విడుతుతోని ఒకటే కుట్టు కింద ఒకటి పైన ఒకటి వేసేస్తే నీట్గా కనిపిస్తుంది. సేమ్ అటు సైడ్ ఏ రకంగా ఫోల్డ్ చేసుకుంటూ మనము కింద కుట్టుకొచ్చినామో సేమ్ యథావిధిగా అదే రకంగా స్టిచ్చింగ్ చేసుకురావాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఫోల్డింగ్ అనేది ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. సుష్మిత నంద హాయ్ నాన్న. ఇలా పైన పట్టి పెట్టక ముందు కూడా మనము ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ అనేటివి వేసేస్తే సరిపోతుంది. కింద పార్ట్ అనేది కంప్లీట్గా టోటల్గా కంప్లీట్ చేసినట్టే. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో కూడా మనం స్టిచ్ వేయచ్చు. ఈ రకంగా ఇట్లా ఇప్పుడు నేను ఇంతకు ముందు కటింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న టక్స్ అనేటి ఎందుకు పెట్టినానంటే ఈ రకంగా కరెక్ట్గా ఎక్కువలు తక్కువలు రాకుండా కరెక్ట్గా చూసుకోవడం కోసం ఇలా పెట్టుకుంటే స్టిచ్చెస్ వేసేటప్పుడు సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు కిందికి వచ్చేసరికి ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అన్నది టెన్షన్ లేకుండా మధ్యలో నుంచి కూడా మనము కరెక్ట్గా చూసుకుంటూ రావచ్చు. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టినాం కదా, రెండు ఈక్వల్గా రావాలి అట్లా. ఒకవేళ వాళ్ళు పాయింట్ వేసుకున్న తర్వాత లూజ్ ఎక్కువ అనిపిస్తే కింద కుట్ల దగ్గర ఇంకొంచెం ఎక్స్ట్రా స్టిచ్చెస్ వేస్తే సరిపోతుందండి, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఈ ప్లాజా నేను నార్మల్గా హిప్ లూజ్ అనేది హిప్ లూజ్ని బట్టి మనము విడుతు నడుము దగ్గర విడత అనేది తీసుకున్నాం కాబట్టి దానికంటే ఒక 1 ఇంచ్ తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ హిప్ లూజ్ ఎక్కువ ఉన్న దానికి కూడా గేరా అనేది ఎక్కువ వస్తుంది, ఇక్కడ లూజ్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ రకంగా కూడా మనం కటింగ్ చేసుకోవచ్చు. సేమ్ యథావిధిగా ఇక్కడ నుంచి నెక్స్ట్ మళ్ళీ ఇంకో పాటికి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చిన్న చిన్న టక్స్ ఏదైతే పెట్టుకున్నామో ఆ టక్స్ దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్గా వస్తున్నాయా రాలేదా అని చూసుకుంటూ మనం స్టిచ్ వేసుకురావాలి. చాలా ఈజీయేనండి కటింగ్, కొంచెం ఐడియా ఉంటే దాన్ని బట్టి మనం ఇది స్టిచ్చింగ్ చేసుకురావచ్చు. ఇంకొక కుట్టు వేసి మనకు ఖర్చు కనిపించకుండా ఫోల్డింగ్ అనేది చేసేస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కడ స్టార్ట్ చేసి అదే కుట్టుమైన డబుల్ స్టిచ్ అనేది వేసుకొస్తే సరిపోతుంది. ఇప్పుడు ఖర్చు కనిపించకుండా ఈ పోగులు అనేటివి బయటకు కనిపించకుండా చిన్న ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ని ఇలా ఇంతకుముందు ఏ రకంగా అయితే చూపించినా సేమ్ యథావిధిగా ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసేస్తే సరిపోతుంది. ఇక ఖర్చు కనపడకుండా ఇంకొక కుట్టు వేయవలసిన అవసరం కూడా లేదు. సైడ్ ఓవర్లాక్ మిషన్ ఉన్నట్టయితే సైడ్ ఓవర్లాక్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు నడుం పట్టి ప్రాసెస్ అనేది ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ వాళ్ళు ఎలాస్టిక్ లాంటిది ఏమో చెప్పలేదండి, నాడా స్టిచ్ చేసి పంపించడమే. అది ఏ రకంగా పెట్టుకోవాలి, ఏ రకంగా స్టిచ్ చేయాలనేది క్లియర్గా చూడండి. ఇక్కడ మనకు కరెక్ట్గా నడుము లూజ్కి సరిపడా మనం పట్టి అనేది క్లాత్ని డబుల్ క్లాత్ పైన, అంటే ఇప్పుడు మనకి 4 ఫోల్డింగ్స్ వస్తాయి కదా, మనం ఫోల్డ్ చేస్తే ఈ క్లాత్ని మనం 4 ఫోల్డింగ్స్ చేస్తే ఎంత అవుతుందో దానికంటే కొంచెం ఎక్కువ ఉంచుకోండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఏమన్నా ఎక్కువ తక్కువ అవుతుందేమో చూసుకోవడానికి సైడ్ స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఇట్లా కొంచెం ఎక్స్ట్రాగా ఉంచుకోండి క్లాత్ని. ఆ చివర ఈ చివర స్టిచ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూడండి. వన్ సైడ్ కూర ఉంది, వన్ సైడ్ కూర లేకుండా ఉంది.
ఇలా వన్ సైడ్ అనుగుడు కుట్టులాగా ఇలా వేసుకురావాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా చూసుకోండి, నడుము లూజ్కి మనకి క్లాత్ కరెక్ట్ ఉందా. వన్ సైడ్ అయితే స్టిచ్ వేసినాం కదా, ఇప్పుడు దీనికి ఒకసారి కరెక్ట్గా కొలుచుకున్నట్టయితే ఇట్లా ఇలా ఎక్స్ట్రాగా 1 ఇంచే తీసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ స్టిచెస్ అవసరం కాబట్టి. ఈ ప్లాజా పాయింట్ అనేది మొత్తము నడుము లూజ్ మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి కొంచెం క్లాత్ అనేది పావు కుట్టు కాకుండా ఒక 1 ఇంచు విడుతుతోటి మనం కుట్టు అనేది పట్టుకుంటానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ స్టిచ్ వేసుకొచ్చేటప్పుడు చూడండి నేను ఏ రకంగా వేస్తున్నా అనేది క్లియర్గా చూడండి, ఇది మిస్టేక్ చేయొద్దు. ఇక్కడ పైన మొత్తం ఒకసారి స్టిచ్ ఒకటే సింగిల్గా ఫోల్డ్ చేసుకురండి, చిన్నగా సన్నగా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవచ్చు. డైరెక్ట్ కూడా పెట్టచ్చు, కాకపోతే మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పి ఇంకో స్టిచ్ వేస్తున్నా. ఇది అవసరం లేదు, డైరెక్ట్ ఫోల్డ్ చేసుకుంటూ మనకు పట్టి పెట్టుకురావచ్చు. ఇప్పుడు ఏదైతే ఉల్టా ఉందో ఈ ఉల్టా సైడే Sushmita Nanda, hello hi sister.
చూడండి, ఇక్కడ పట్టి పెట్టే దగ్గర ఒక హాఫ్ ఇంచు మనం ఎంతైతే కుట్టు పట్టుకోవాలనుకుంటామో అంతవరకు ఇక్కడ నేను ఎక్కడైతే మార్క్ చేస్తున్నానో ఆ మార్కింగ్ పైన స్టిచ్ రావాలి. మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంటుందో అక్కడ మనకి డోరీ కానీ లేదంటే ఎలాస్టిక్ కానీ లోపలికి పంపించడానికి ఈజీగా ఉండడం కొరకు యాజ్ టీజ్గా నార్మల్గా మార్కింగ్ చేసిన దగ్గర స్టిచ్ రావాలి. ఈ మన మార్కింగ్ చేయని దగ్గర క్లాత్ అనేది కుట్టు అనేది రావద్దు. ఇక్కడ ఏ రకంగా చేస్తున్నా అనేది చూడండి. కొంచెం చిన్న కుట్టు పెట్టుకోండి. ఇక్కడ కొంచెం ఒక 2 సార్లు అటు ఇటుగా రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత మళ్ళీ కిందికి అట్లనే ఉంచేసి దారం అనేది పైకి పెట్టుకొని ఇలా ఇలా తీసుకురావాలి. ఇది తర్వాత ఈ థ్రెడ్ అనేది తీసేస్తే సరిపోతుంది. మధ్యలో ఓపెన్ ఉంటుంది, అటు ఇటుగా కుట్టు పడుతుంది. ఇక్కడ కూడా రబ్ చేయాలి. రబ్ చేస్తే ఏంటంటే మనకు కుట్టు అనేది కరెక్ట్గా అక్కడ ఆగుతుంది, లేదంటే పూరి అనేది ఊసిపోయి ఊడిపోతుంటుంది. అట్లా దీన్ని ఇప్పుడు ఈ క్లాత్ని ఓపెన్ చేయాలి. ఇలా చూడండి, ఇక్కడ మనకు గ్యాప్ అనేది కనిపిస్తుంది. కనిపిస్తుందా? ఇప్పుడు దీన్ని క్లాత్ని ఈ చివర ఇటు ఫోల్డ్ చేసుకుంటూ చూడండి, మనము ఆడుతూ పాడుతూ అన్నట్టు కాకుండా నీట్గా నిదానంగా కరెక్ట్గా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఫినిషింగ్ బాగుండాలి, ఫినిషింగ్తో పాటు ఫిట్టింగ్ బాగుండాలి. అన్ని రకాలుగా కరెక్ట్గా ఉన్నప్పుడే మనకి టైలరింగ్లో పర్ఫెక్ట్గా ఎటువంటి మాట రాకుండా అవుతుంది. ఇలా ఇలా స్టిచ్ వేసినామా, ఇట్లా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు నడుము లూజ్ ఏదైతే ఉందో పట్టి కోసం మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, దీన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఏంటంటే సెంటర్ ఇక్కడ ఈ చివర ఆ చివర రెండు కుట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అవసరం లేదు. అంటే ఇక్కడ కూడా సెంటర్ పాయింట్ చూసుకుంటే మనము ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాకుండా నడుము పట్టి అనేది పర్ఫెక్ట్గా వచ్చేటట్టు మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి కూడా మధ్యలో సెంటర్ మనం పట్టి చిన్న టక్స్ అనేది ఇచ్చినాం కదా, ఇట్లా ఇక్కడ చిన్న టక్స్, ఇది సెంటర్ పాయింట్, ఇక్కడ సెంటర్ దగ్గర ఈ కుట్లు, మళ్ళీ ఇటు సైడ్ ఈ చివర్ల సెంటర్లో ఒక చిన్న టక్స్ ఇచ్చినాం కదా, సేమ్ యాజ్టీస్గా. ఇప్పుడు మనం ఫ్రంట్ ఏదైతే అనుకున్నామో ఫ్రంట్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. ఇలా పట్టి పెట్టలేదు అని చెప్పని అనుకోకండి, ఇప్పుడు పట్టి అనేది ఇప్పుడు వస్తుంది. ఇలా తీసేసుకొని క్లాత్ని ఇలా రెండు కరెక్ట్గా కుట్లు ఒక దానిపైన ఒకటి వచ్చేటట్టు ఈ కుట్లు అనేవి కరెక్ట్గా పెట్టుకొని ఇలా స్టార్ట్ చేయండి. మీరు ఎంతవరకు ఖర్చు ఉంచుకున్నారో అంత ఖర్చుకి ఖర్చు పట్టుకుంటూ కరెక్ట్గా, మళ్ళీ లెంత్ ఎక్కువ తక్కువ కావద్దు కదా, అట్లా. ఇలా రెండు టక్స్ అనేవి కరెక్ట్గా రావాలి. ఏ ఒక్కటి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వచ్చేటట్టుంటే మనకి పర్ఫెక్ట్గా నడుము పట్టి అనేది ఏ కొంచెం తేడా కూడా రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ రెండు మళ్ళీ కుట్లు ఒక దగ్గరికి రావాలి కరెక్ట్గా. సేమ్ ఇవి టక్స్ అందుకు పెట్టుకోవాలన్నట్టు. ఇప్పుడు రెండు కరెక్ట్గా వచ్చినాయి. ఏ కొంచెం ఎక్కువ తక్కువ ఒక కాడ మనం చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా పెట్టుకుంటా వచ్చుడు అనేది రాకుండా ఇలా టక్స్ పెట్టుకుంటే మనకు కరెక్ట్గా ఈక్వల్గా నడుము పట్టి కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా ముడతలు రాకుండా. మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే మనం స్టార్ట్ చేసినాం ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఇక్కడ మనం వీలైతే దీంట్లో మనము ఎలాస్టిక్ కూడా పెట్టి స్టిచ్ వేసుకురావచ్చు. లేదంటే మాత్రం ఇక్కడ వాళ్ళు ఏం చెప్పలేదు కాబట్టి నాకు ఇలా ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం రఫ్ గుంజుకుంటూ వచ్చి చుట్టూరా ఒక స్టిచ్ వేసుకురావాలి. ఇంతే అండి, ప్లాజా కటింగ్ అయిపోయింది. ప్లాజా స్టిచ్చింగ్ కూడా మీకు చూపించేసిన. దీనికి కావాలంటే మనం ఎలాస్టిక్ కూడా దీంట్ లోపల పెట్టేసుకొని మనము నాడా ఏ రకంగా అయితే పెట్టుకొని తర్వాత ఈ చివర ఈ నుంచి స్టార్ట్ చేస్తే ఈ చివరి వరకు తీసుకొచ్చిన తర్వాత రెండు తీసి జాయింట్ చేసేస్తే సరిపోతుంది. ఎలాస్టిక్ కూడా పెట్టడము ఇంకో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదండి ప్లాజా కటింగ్, ప్లాజా స్టిచ్చింగు. మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా వివరంగానైతే చూపించినా అని అనుకుంటున్నా. మరి మీకు అర్థమైందా లేదా అనేది చెప్పండి, ఓకేనా? ఓకే అండి, thank you. మరి స్టిచ్చింగ్ చేసిన విధానం ఒకసారి చూడండి. చూడండి, ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్గా. ఇక్కడ మనము కొంతమంది ప్యాకెట్ కూడా కావాలని అంటారు కదా, వాళ్ళకి వాళ్ళ హైట్లో ఎంత అయితే తీసుకోవాలో అంత హైట్లో మనము ప్యాకెట్ కూడా మనం స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. ఇక్కడ ఫ్రంట్లో కూడా మనకు ఓపెన్ చేసి కూడా ప్యాకెట్ అనేది పెట్టొచ్చండి. తను ఏం అడగలేదు కాబట్టి నార్మల్గా స్టిచ్ చేసి ఇచ్చేస్తున్నా ఇట్లా, ఓకేనా? Thank you అండి.